Hi friends, welcome to my channel. స్వరాన్ని కలుసుకున్న ఆర్య ఆనందంలో ఇంద్ర, షాక్లో సుభద్ర, కృష్ణ. అసలు ఇదంతా ఎలా జరిగింది తెలుసుకునే ముందు ఇప్పటి వరకు మా వీడియోని కనుక లైక్ చేయకపోతే ఒక్క లైక్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆల్ అని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు. ఇక పార్టీలో అయితే స్వరాన్ని అవమానిస్తూ ఉండంగా ఇంద్రాకైతే చాలా కోపం వస్తుంది. మీరు ఇంట్లో వాళ్ళు కానీనా ఎందుకు ఇలా చేస్తున్నావు, మా ఇంద్రాకి ఏం మాయ చేశావు, నీ మాయలో పడేసుకున్నావు అంటూ సుభద్ర నోటికొచ్చినట్టు మాట్లాడుతూ ఉండంగా స్వర అయితే కన్నీళ్లు పెట్టుకుంటూ ఉంటుంది. ఇంతలో బాబీ అయితే పెద్ద మేడం, మీరు మా అమ్మని గనక ఏదైనా అంటే ఊరుకునే ప్రసక్తే లేదు, మా అమ్మ చాలా మంచిది, కేవలం మేమిక్కడ సన్నీ కోసమే ఉంటున్నాము, నా కారణంగా సన్నీ కాలు విరిగిపోయింది అన్న ఒకే ఒక్క కారణంతో ఇక్కడ ఉంటున్నాము, మీరు అదేది పట్టించుకోకుండా ఆస్తి కోసం అంతస్తుల కోసం ఇక్కడ ఉంటున్నామని చెప్తున్నారు. అసలు మీ ఆస్తులు ఎవరికి కావాలి? కేవలం సన్నీ కోసమని చెప్పాము కదా. మా అమ్మని గనుక ఇంకొకసారి ఏదైనా అంటే ఊరుకునే ప్రసక్తే లేదు. ఇంద్రా సార్, మేము ఇక్కడ ఉండాలి అంటే వీళ్ళు మాట్లాడడానికి వీల్లేదు. వీళ్ళు గనక ఇలాగే అవమానిస్తూ ఉంటే మేము చూస్తూ ఊరుకునే ప్రసక్తే లేదు, చాలా పరిణామం తీవ్రంగా ఉంటుంది అంటూ ఇక బాబీ అయితే వార్నింగ్ ఇవ్వంగానే వేలిడంత లేవు, నాకే వార్నింగ్ ఇస్తావా అంటూ సుభద్ర అయితే అడుగుతూ ఉంటుంది. పెద్ద మేడం, వేలిడంత కాదు, మా అమ్మాయి మేడంని ఏదైనా అంటే నేను కూడా ఊరుకోను, ఇద్దరూ ఏకమయ్యాము అంటే మీరు మమ్మల్ని అస్సలు తట్టుకోలేరు. మా అమ్మాయి మేడం కళ్ళంట కన్నీళ్లు వచ్చినా ఆవిడ్ని బాధ పెట్టినా ఊరుకునే ప్రసక్తే లేదు అంటూ ఇక కైలా కూడా వార్నింగ్ ఇస్తుంది. చూసావా ఇంద్ర, నీ కళ్ళ ముందే వాళ్ళు నన్ను ఎంత నీచంగా అవమానిస్తున్నారో, అయినా నీకు ఏమీ పట్టడం లేదు, వాళ్ళే నీకు ఎక్కువైపోయారు అంటూ అనంగానే అవును పిన్ని, నిజానికి వస్తే వాళ్ళే ఎక్కువ, నువ్వు చాలా మాటలు అన్నావు, స్వరా గారిని ఎంతగానో అవమానించావు, నువ్వు ఇప్పుడు స్వరాకి క్షమాపణ చెప్పాలి, లేకపోతే ఇంట్లోంచి బయటికి వెళ్ళిపోవచ్చు అంటూ ఇంద్ర అనంగానే ఆ మాటకి కృష్ణ, కావేరి, సుభద్ర కూడా షాకే చూస్తూ ఉంటారు. ఏంటి ఇంద్ర నువ్వనేది? నేను దానికి క్షమాపణ చెప్పాలా? నేను దానికి క్షమాపణ చెప్పడం ఏంటి? నేనేం తప్పు చేశానని అంటూ అడుగుతూ ఉంటుంది సుభద్ర. ఏం తప్పు చేశావా? ఎవరినైతే ఏ మాటలో అనకూడదో అదే మాటలని బాధ పెట్టావు, నీ సంగతి నాకు తెలుసు.
స్వర గారు తనంతట తానే ఇంట్లోంచి వెళ్ళిపోవాలని ఇలా నోటుకొచ్చినట్టు మాట్లాడి పంపించేయచ్చని ప్లాన్ చేశావు, నాకు అర్థమైంది పిన్ని. సారీ చెప్తావా? ఇంట్లోంచి లగేజ్ సర్దుకుని వెళ్ళిపోతారా? తర్వాత మీ ఇష్టం. ఈ ఆస్తిలో చిల్లి గవ్వ కూడా మీకు రానివ్వను, అది గుర్తు పెట్టుకోండి అంటూ అనంగానే ఇక చేసేదేమీ లేక సుభద్ర అయితే స్వరాకి క్షమాపణ చెప్పి లోపలికైతే వెళ్ళిపోతుంది. ఇక కృష్ణ చేత కూడా స్వరాకైతే క్షమాపణ చెప్పిస్తాడు ఇంద్ర. ఇక వాళ్ళైతే క్షమాపణ చెప్పి పైకి వెళ్ళంగానే ఇంద్ర సార్, మా అమ్మ ఇలా బాధపడుతూ ఉంటే నేను సహించలేకపోతున్నాను, ఇక మీదట మీ ఇంట్లో ఏదైనా ఫంక్షన్ జరిగితే మమ్మల్ని పిలవద్దు అంటూ ఇక బాబీ అయితే స్వరాని అక్కడి నుంచి తీసుకుని ఇంటికైతే వెళ్ళిపోతాడు. ఇక సన్నీ అయితే చాలా బాధపడుతూ ఉంటాడు. ఏంటి డాడీ ఇదంతా, నానమ్మ వాళ్ళు స్వరాన్ని ఎందుకు అనేసి మాటలు అంటున్నారు, ఎందుకు అవమానిస్తున్నారు, తనేం తప్పు చేసిందని అంటూ అనంగానే కొంతమంది మనుషులంతే సన్నీ, ఎవరైనా సంతోషంగా ఉంటే చూస్తూ ఓర్చుకోలేరు, అందుకనే ఏదో రకంగా బాధ పెట్టాలని వాళ్ళు నోటుకొచ్చినట్టు మాట్లాడుతున్నారు, నువ్వు బాధపడకు సన్నీ అంటూ ఇక ఇంద్ర అయితే సన్నీని ఓదారుస్తాడు. ఇక ఇంటికి వెళ్ళిన తర్వాత స్వర అయితే ఏడుస్తూ ఉంటుంది. ఏడుస్తున్న స్వర దగ్గరికి బాబీ వచ్చి, అమ్మా మనం ఇప్పుడే ఇంత బాధపడుతున్నాము, నువ్వు సన్నీకి మాటిచ్చావు ఎప్పటికీ నిన్ను వదిలి వెళ్ళిపోను అని, మరి జీవితాంతం ఇవే మాటలు పడుతూ ఇక్కడే ఎలా ఉండాలి అనుకుంటున్నావమ్మా అంటూ అనంగానే, నేను సన్నీకి మాటిచ్చింది కేవలం సన్నీ సంతోషం కోసం బాబీ, ఈరోజు తన పుట్టినరోజు కదా, తను ఇదే నా గిఫ్ట్ అంటూ అనేసరికి ఇక ఏమీ చెప్పలేని పరిస్థితిలో సన్నీకి మాటిచ్చాను అంటూ స్వరానంగానే అర్థమైందమ్మా, కానీ మరి మనం జీవితాంతం వీళ్ళ మాటలు పడుతూ ఇక్కడే ఉండాలా, మనకంటూ ఆనందంగా స్వేచ్ఛగా ఉండే అవకాశమే లేదా అంటూ అడుగుతూ ఉంటాడు బాబీ అయితే. కొన్ని రోజులు బాబీ, సన్నీకి నయమైన తర్వాత ఏదో రకంగా తనని ఒప్పించి మనం ఇక్కడి నుంచి వెళ్ళిపోదాము అంటూ ఇక స్వర అయితే చెప్తూ ఉంటుంది. ఇక మరొక వైపు ఆర్య అయితే ఆలోచిస్తూ ఉండగా అక్కడికి కృష్ణ అయితే కోపంగా వచ్చేస్తుంది. ఇక కోపంగా ఉన్న కృష్ణని చూసి ఏమైంది కృష్ణ, ఏం జరిగింది అంటూ అడుగుతూ ఉంటాడు ఆర్య అయితే. ఏం జరిగిందా, ఈరోజు మా అన్నయ్య కారణంగా నాకు అవమానం జరిగింది, మా ఇంట్లో ఉన్న ఆ అకౌంటెంట్కి నా చేత క్షమాపణ చెప్పించాడు, మమ్మ చేత క్షమాపణ చెప్పించాడు, మాకన్నా అదే ఎక్కువైపోయింది, మా అన్నయ్యని చూస్తూ ఉంటే నాకు చాలా కోపం వస్తుంది, నువ్వు నన్ను ఇక్కడే ఉంచుకుంటానని చెప్తావా, లేకపోతే నన్ను ఏదోటి చేసుకోమంటావా, నేను నీతో పాటే ఉంటాను, ఇక మా ఇంటికి వెళ్ళను, నువ్వు మా అన్నయ్యని ఒప్పిస్తావో ఏం చేస్తావో నాకు తెలియదు, నీతో పాటు నేను ఉండాలి, ఉండి తీరవలసిందే అంటూ ఇక చెప్తూ ఉంటుంది కృష్ణ అయితే. కృష్ణ, నువ్వు అనుకున్నట్టు అంత తేలిక కాదు. ఎందుకంటే ఇప్పుడు నువ్వు అనుకున్నట్టు నేను మీ అన్నయ్య దగ్గరికి వచ్చి అడిగితే మీ అన్నయ్య నన్ను అసహించుకుంటాడు. ఎందుకంటే మీ అన్నయ్య కూడా అలాంటి పద్ధతి ఇష్టం ఉండదు. అంతేకాదు, రేపొద్దున్న రోజు మక్క గనుక వస్తే మక్క కూడా ఈ ఏ పద్ధతులకి ఒప్పుకోదు. తను కూడా చాలా పద్ధతి గల అమ్మాయి. ఇలా ఉంటున్నాము అంటే నన్ను అసహించుకునే అవకాశం ఉంది అంటూ అనంగానే, చూడు మీ అన్నయ్య ఏమంటాడు, మీ అక్క ఏమంటుంది, ఇలా ఆలోచిస్తూ ఉంటే నన్ను మర్చిపో ఆర్య, నేనిక నీకు జీవితంలో కనిపించను, ఎవరికి కనిపించనంత దూరం వెళ్ళిపోతాను అంటూ కృష్ణ అయితే ఇక వచ్చేస్తూ ఉండంగా ఆర్య అయితే ఆపుతాడు. సరే కృష్ణ, కోపంగా వెళ్ళిపోకు, నేను వచ్చి మీ అన్నయ్యతో మాట్లాడతాను, నేను వచ్చి మీ అన్నయ్యతో మాట్లాడి ఒప్పిస్తాను అంటూ ఆర్య అయితే చెప్తూ ఉంటాడు. ఇక ఆర్య చెప్పిన విధంగానే ఇంటికైతే వస్తాడు. ఇంటికి రాగానే ఇక ఆర్యని చూసి సుభద్ర అయితే కృష్ణ ఎవరు అని అడగడంతో, నేను చెప్పాను కదమ్మా నా బాయ్ ఫ్రెండ్ అని, ఇతనే అంటూ చెప్పంగానే రా బాబు కూర్చో అంటూ ఇక సుభద్ర అయితే చెప్తూ ఉంటుంది. పర్వాలేదాంటీ అంటూ ఆర్య అనంగానే ఇంతలో అప్పుడే పరశురాం కూడా వస్తాడు. ఇక పరశురాం అయితే ఏంటమ్మా ఇతనేనా నా కొడుకు అంటూ అనంగానే కొడుకా అంటూ అడుగుతూ ఉంటుంది కృష్ణ. అదేంటి కృష్ణ, నువ్వు నా మేనకోడలు అయినప్పుడు నిన్ను పెళ్లి చేసుకునేవాడు నాకు కొడుకే కదా అవుతాడు అంటూ అనంగానే, చూడు మామయ్య, నేను పెళ్ళనేదే చేసుకోను, మేమిద్దరం మామూలు సహజీవనంగా కలిసుందాము అనుకుంటున్నాను తప్ప పెళ్లి చేసుకోవాలనైతే అనుకోవడం లేదు అంటూ అనంగానే, అదేంటి అలా మాట్లాడుతున్నావేంటి కృష్ణ, పెళ్లి కాకముందే కలిసి ఉండడం ఏంటి, అసలు నీకు బుర్ర పనిచేస్తుందంటూ అడుగుతూ ఉంటుంది. అమ్మా, ఇది నా జీవితం, నా ఇష్టం, నేనే నిర్ణయించుకుంటాను, నువ్వు నాకు చెప్పవలసిన అవసరం లేదు. కేవలం నువ్వు చూస్తావు మాట్లాడతావు అన్న ఒకే ఒక్క కారణంతో వచ్చాను. ఇంద్ర అన్నయ్యకి ఆర్య చెప్పిన తర్వాత నేను ఆర్యతోనే వెళ్ళిపోతాను అంటూ చెప్పంగానే ఇంతలో అప్పుడే ఇక ఇంద్ర అయితే కిందకి వస్తాడు. ఇంద్ర రాగానే ఇక ఇంద్రాని చూసి ఆర్య అయితే బాగున్నారా అంటూ అడగడంతో నేను బానే ఉన్నాను, నువ్వేంటి ఇలా వచ్చావు అంటూ అడగంగానే మీతో కొంచెం మాట్లాడాలని వచ్చాను అంటూ ఇక ఆర్య అయితే చెప్తూ ఉంటాడు. ఏం మాట్లాడాలి ఆర్య చెప్పు, నాకు ఆఫీస్కి టైం అవుతుంది అనంగానే, ఆఫీస్కి టైం అవుతుందా, సరే సార్ సాయంత్రం మాట్లాడతాను, మీరు వెళ్ళండి అంటూ ఆర్య చెప్పంగానే, ఏంటి ఆర్య మాట్లాడడానికి కూడా అంత భయపడుతున్నావు, చూడు ఇంద్ర, కేవలం నీ పర్మిషన్ తీసుకోవాలని రాలేదు, నీకు చెప్పి వెళ్ళిపోదామని వచ్చాను. నేను ఆర్య ఈ రోజు నుంచి కలిసి ఉండాలి అనుకుంటున్నాము. నాకు పెళ్ళి అనేది అవసరం లేదు, నేను పెళ్లి చేసుకోవాలి అనుకోవడం లేదు, మేమిద్దరం కలిసే ఉంటాము అంటూ అనంగానే నీకు మైండ్ పనిచేస్తుందా పిన్ని, ఏంటిది? కృష్ణ అలా మాట్లాడుతూ ఉంటే ఒక తల్లివై అడ్డుకోవడం మానేసి అలా చూస్తున్నావా? నీ పెంపకమే ఇలా ఏడ్చింది. వీళ్ళకి గనక నువ్వు బుద్ధి చెప్పుంటే ఈ రోజు కృష్ణ ఇలా మాట్లాడుండేదే కాదు అంటూ అడుగుతూ ఉంటాడు ఇంద్ర అయితే. ఇక ఆ మాటకి సుభద్ర అయితే ఏమీ మాట్లాడలేక మౌనంగా అయితే ఉండిపోతుంది. చూడు ఇంద్ర, నువ్వు మమ్మని మమ్మ పెంపకాన్ని ఎత్తి చూపించవలసిన అవసరం లేదు. నా జీవితం నా ఇష్టం, లెక్క ప్రకారం నీకు చెప్పవలసిన అవసరం కూడా లేదనుకో. కానీ ఆర్య అందుకు ఒప్పుకోవడం లేదు, అందుకే చెప్పడానికి వచ్చాను. నేను ఆర్య కలిసే ఉండబోతున్నాము, ఈ రోజు నుంచే నేను ఆర్య దగ్గరికి వెళ్ళిపోతున్నాను అంటూ ఇక చెప్పంగానే నేను ఎట్టి పరిస్థితిలో ఒప్పుకోను అంటూ ఇంద్ర అయితే చెప్తూ ఉంటాడు. ఇంతలో ఇక ఆర్య అయితే అది కాదు సార్, నా మాట వినండి, కొన్ని రోజుల్లో నేనే తనని మార్చుకుంటాను, అంతవరకు మీరు కాదంటే తను ప్రాణాలే తీసేసుకుంటుంది అంటూ అనంగానే లేదు నువ్వు ఎంత చెప్పినా నేను వినిపించుకోను అంటూ ఇక ఇంద్ర అయితే కోపంగా బయటికి వెళ్ళిపోతాడు. చెప్పాను కదా మీ అన్నయ్య ఒప్పుకోడని, నువ్వే వినిపించుకోలేదు అంటూ ఆర్య అనంగానే ఎవరు చెప్తే ఒప్పుకుంటాడో నాకు తెలుసు, ఆ అకౌంటెంట్ చేతే చెప్పించు, నువ్వు వెళ్ళి ఆ అకౌంటెంట్తో మాట్లాడు, తను అన్నయ్యని ఒప్పిస్తుంది అంటూ అనంగానే ఇక బయట స్వర అయితే కారు దగ్గర నుంచుంటుంది. ఇక ఆర్య అయితే చూస్తాడు, కానీ స్వర మొహం అయితే కనిపించదు. ఇంతలో ఇంద్ర స్వర ఇద్దరూ కూడా కారులో అయితే వెళ్ళిపోతూ ఉండంగా వెనకాలే ఆర్య అయితే పరిగెత్తుతాడు. కానీ స్వర ఇంద్ర ఇద్దరు కూడా వెళ్ళిపోతారు. ఇక ఆర్య అయితే అడుగుతూ ఉంటాడు, వాళ్ళు వెళ్ళిపోయారు, ఇప్పుడు నేను ఎలా మాట్లాడాలి అంటూ అనంగానే వాళ్ళు వెనకాలే ఫాలో వెళ్ళు, వాళ్ళు ఆఫీస్కే వెళ్తారు, ఒకవేళ నీకు దారిలో కలవకపోతే ఆఫీస్లో మాట్లాడు, ఈ రోజు మాత్రం నువ్వు ఖచ్చితంగా మాట్లాడి ఒప్పించవలసిందే, లేకపోతే నా మొండి పట్టుదల నీకు తెలుసు కదా, నా ప్రాణాలే తీసుకుంటాను అంటూ బెదిరించేసరికి అంత పని చేయకు కృష్ణ, ఖచ్చితంగా అడుగుతాను అంటూ వెనకాలే ఫాలో అవుతూ వెళ్తూ ఉంటాడు ఆర్య అయితే. ఇక వెనకాలే వెళ్తూ ఉండంగానే ఇంద్ర స్వర అయితే ముందు వెళ్తారు. ఇంతలో ఇంద్ర అయితే స్వరాకి చెప్తూ ఉంటాడు, స్వర గారు నన్ను క్షమించండి, నిన్న మీకు ఎదురు పడాలన్న నా మొహం చెల్లలేదు, మా పిన్ని మిమ్మల్ని అంతగా అవమానించింది, మీరు అంతగా అవమానం పడడానికి కారణం నేనే కదా, నేను సన్నీయే, అందుకనే మిమ్మల్ని కలవాలన్నా మీతో మాట్లాడాలి అన్నా ముందుకి రాలేకపోయాను, నన్ను క్షమించండి అంటూ ఇంద్ర అనంగానే అయ్యో ఇంద్ర సార్, మీరు క్షమాపణ చెప్పడమేంటి, దీంట్లో మీ తప్పేముంది, వాళ్ళు మనసులు, మనస్తత్వాలు, వాళ్ళ బుద్ధులు అంతే. ఎదుటి వాళ్ళని ఎత్తి చూపించడమే వాళ్ళ పని. వాళ్ళు ఎప్పుడూ కూడా ఎదుటి వాళ్ళని బాధ పెట్టాలనే చూస్తారు కదా. అలాంటప్పుడు మీరెందుకు నాకు క్షమాపణ చెప్పాలి అంటూ స్వర అయితే అడుగుతూ ఉంటుంది. ఇలా అనడం మీ మంచితనం, మీ సంస్కారం, కానీ క్షమాపణ చెప్పడం నా బాధ్యత. అందుకే చెప్పాను స్వర గారు, ఇక మీదట మా పిన్ని కానీ కృష్ణ కావేరి కానీ మిమ్మల్ని ఏదైనా అంటే ఊరుకునే ప్రసక్తే లేదు. మీ మీద మాట పడకుండా చూసుకునే బాధ్యత నాది. కానీ మీరు మాత్రం సన్నీకి మాటిచ్చినట్టే సన్నీని దగ్గరుండే చూసుకోండి. మీతో పాటు సన్నీ ఉన్నంత వరకు వాడు చాలా సంతోషంగా ఉంటున్నాడు. పల్లవి ఉన్నప్పుడు ఎంత సంతోషంగా ఉన్నాడో ఇప్పుడు కూడా అంతే సంతోషంగా ఉన్నాడు. ఒకవేళ మీరు గనక దూరమైతే వాడు మళ్ళీ నా మాట వినని స్థితికి వెళ్ళిపోతాడు అంటూ చెప్పంగానే, సరే ఇందిరా గారు, సన్నీకి నయమయ్యేంత వరకు నేను ఇక్కడే ఉంటాను అంటూ స్వర అయితే చెప్తూ ఉంటుంది. ఇంతలో అప్పుడే ఆర్య కారు అయితే ఎదురుగా తీసుకొచ్చి ఆపుతాడు. ఇక సడన్ గా ఇంద్ర అయితే కారు బ్రేక్ వేసి ఎవడ్రా కారు అడ్డు పెట్టింది అంటూ ఒక్కసారిగా కారు దిగేసరికి ఆర్య కూడా దిగుతాడు. సార్ నేనే సార్ అంటూ అనంగానే, నువ్వా, మళ్ళీ ఎందుకొచ్చావు? నీకు చెప్పాను కదా సహజీవనంగా కలిసి ఉండడం కుదరదని, మళ్ళీ ఎందుకు నువ్వు ఇబ్బంది పెడుతున్నావు అంటూ ఇంద్ర అనంగానే ఇంతలో కారులో అయితే స్వర ఉంటుంది. ఇక స్వర అయితే కిందకి దిగదు. అది కాదు సార్, నేను మీ అకౌంటెంట్తో మాట్లాడాలి అంటూ అనంగానే, తనతో మాట్లాడే పనేముంది, ఆయన స్వర గారిది నువ్వు ఏం మాట్లాడతావు అంటూ అనంగానే, స్వరాయ, మీ అకౌంటెంట్ పేరు స్వరాయ, మా అక్క పేరు కూడా స్వరాయే సార్, ఎక్కడ మీ అకౌంటెంట్ అంటూ అనంగానే కారులో ఉంది అంటూ చెప్పంగానే ఇక ఆర్య అయితే అప్పుడే కారు దగ్గరికి అయితే వెళ్ళి డోర్ ఓపెన్ చేస్తాడు. ఇక కారులో స్వర అయితే ఉంటుంది. ఇక స్వరానైతే అక్క అని పిలవంగానే ఇక స్వర అయితే ఆర్యాని చూసి చాలా సంతోషపడిపోతూ ఉంటుంది. ఆర్య నువ్వా, నువ్వు ఎప్పుడొచ్చావురా అంటూ అడుగుతూ ఉండంగా, నేను వచ్చి అప్పుడే నెల రోజులవుతుంది అక్క, వచ్చిన దగ్గర నుంచి నీ కోసమే వెతుకుతున్నాను, నీ కోసమే ఎన్ని దుక్కుల్నా ఎన్ని చోట్ల వెతికానో తెలుసా, నీ జాడ ఎక్కడా తెలియలేదు. ఈ మధ్య కాలంలోనే నన్ను కీర్తి కలిసింది, కీర్తి కూడా నీ కోసం బాబీ కోసమే వెతుకుతుంది. బావ చనిపోయాడంట కదక్క, ఆ విషయం తెలుసుకుని నాకు చాలా బాధ కలిగింది. నువ్వు ఏమైపోతావో, నీ జీవితం ఏమైపోతుందో అని.
నేను చాలా బాధపడ్డాను, నేను ఎంతగా బాధపడ్డానో తెలుసా అంటూ ఆర్య అనంగానే స్వర అయితే ఇక ఎంతగానో సంతోషపడిపోతూ ఉంటుంది. ఇన్ని సంవత్సరాలకి నిన్ను చూశాను, నాకు చాలా సంతోషంగా ఉంది అంటూ అనంగానే అప్పుడే ఇంద్ర అయితే ముందుకు వస్తాడు. ఏమైంది స్వర గారు, తను మీకు తెలుసా అంటూ అనంగానే తనే మా తమ్ముడు అంటూ స్వర చెప్తుంది. అదే సార్, ఆ రోజు మీకు చెప్పాను కదా, మా అక్క కనిపించేంత వరకు నేను కృష్ణని పెళ్లి చేసుకోను అని, తనే మా అక్క అంటూ చెప్పంగానే ఇది చాలా సర్ప్రైజ్గా ఉంది. ఆ రోజు నువ్వు గనక ఫోటో చూపించి అడుగుంటే ఈ రోజు నీకు ఎప్పుడో నిజం తెలిసిపోయి ఉండేది. నువ్వు ఫోటో చూపించలేదు కాబట్టి నిజం తెలియలేదు, కానీ ఇప్పటికైనా మించిపోయిందేమీ లేదు. నువ్వు స్వరా గారి తమ్ముడు అంటున్నావు కాబట్టి ఇప్పుడు చెప్తున్నాను విను, కృష్ణని నువ్వు పెళ్లి చేసుకో, మీ ఇద్దరూ పెళ్లి చేసుకోకుండా కలిసి ఉంటాననడం చాలా తప్పు అంటూ ఇంద్ర అనంగానే ఆ మాటకి స్వర అయితే అడుగుతూ ఉంటుంది. ఏంటి ఆర్య, ఏం జరుగుతుంది అంటూ అనంగానే అది కాదక్క, నేను కృష్ణని ఎంతగానో ప్రేమించాను, పెళ్లి చేసుకోవాలి అనుకున్నాను, కానీ కృష్ణ మాత్రం పెళ్లికి ఒప్పుకోవడం లేదక్క, తను మొండి పట్టుదలతో సహజీవనమే చేద్దాము అంటుంది, పెళ్లి చేసుకోకుండానే కలిసుందాము అంటుంది, ఏం చెయ్యమంటావక్క అంటూ అనంగానే అది చాలా తప్పు, నేను నిన్ను ఇదే పద్ధతిలో పెంచానా, నువ్వు ఎలా ఒప్పుకుంటున్నావు అంటూ అనంగానే నేను ఒప్పుకోలేదక్క, తన మనసు మార్చిన తర్వాతే నేను తనతో కలిసి ఉండాలని అనుకున్నాను, పెళ్లికి ఒప్పించిన తర్వాతే మేమిద్దరం నీ ఆశీర్వాదం తీసుకున్న తర్వాతే కొత్త జీవితాన్ని మొదలు పెట్టాలి అనుకున్నాను అంటూ ఇక చెప్తూ ఉంటాడు ఆర్య అయితే. అప్పుడే ఇక వెనకాలే సుభద్ర, కృష్ణ అయితే వస్తారు. ఇక వీళ్ళ ముగ్గురు మాట్లాడుకోవడం స్వరాయే ఆర్య అక్కని తెలుసుకున్న కృష్ణ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఏంటి ఆర్య వాళ్ళ అక్క స్వరాయ? స్వర అయితే ఇక ఆర్యకి గనక జరిగింది నిజాలన్నీ చెప్తే ఇక ఆర్య నా మొహం కూడా చూడడు, నన్ను అసహించుకుంటాడు, ఇప్పుడు ఏం చెయ్యాలి అంటూ కృష్ణ అయితే చాలా కంగారు పడుతూ ఉంటుంది. ఇదేంటి ఆర్య వాళ్ళ అక్క స్వర అవడం ఏంటి, స్వర కూటికి కూడా గతి లేదు అనుకున్నాము, అంత ఆస్తి పరురాలా, మరి అంత ఆస్తుండి ఇలా జాబ్ చేసుకుని బ్రతకడం ఏంటి అంటూ ఇక ఎంతగానో కంగారు పడిపోతూ ఉంటుంది సుభద్ర కూడా కృష్ణ జీవితం గురించి. ఇప్పుడు ఏం చెయ్యాలి అంటూ అడుగుతూ ఉండంగా ఏమోనమ్మా, ఇప్పుడు ఈ స్వర గనుక జరిగింది చెప్పింది అంటే ఆర్యకి చాలా కోపం వస్తుంది, ఆర్యకి గనుక కోపం వస్తే నేను భరించలేను, నన్ను గనక దూరం చేసుకుంటే నేను అసలు సహించలేను, ఏం చెయ్యాలో తెలియడం లేదు అంటూ షాక్లో ఉండిపోతుంది ఇక కృష్ణ కూడా. ఇక స్వర ఆర్య ఇద్దరు కూడా ఎంతో సంతోషంగా మాట్లాడుకుంటూ ఉంటారు. స్వర గారు, అందరూ మన చుట్టూనే తిరుగుతున్నా ఏ బంధుత్వాలున్నాయో తెలియదు. ఆఖరికి ఇలా కలిసినప్పుడు తప్ప మీరు నాకు తెలుసు, అలాగే ఆర్య తెలుసు. కానీ మీ ఇద్దరు అక్కా తమ్ముళ్ళు అన్న విషయం మాత్రం నాకు ఇప్పుడే తెలుసు. ఇప్పుడు నాకు చాలా సంతోషంగా ఉంది అంటూ ఇక ఇంద్ర కూడా చాలా సంతోషపడిపోతూ ఉంటాడు. చూసారు కదా ఫ్రెండ్స్, రాబోయే కథలో ఇలాగే జరగబోతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక్క లైక్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆల్ అని క్లిక్ చేయండి. అప్పుడే మేం పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు.